కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ నుండి బదిలీపై వెళ్తున్న అధికారుల వీడ్కోలు సభ కాకినాడ స్మార్ట్ సిటీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. Kakinada smart city additional commissioner Naganarasimharao, SE Satyakumari, DCB K Haridasu, secretary Yesubabu, DE మాధవీలు బదిలీపై వెళ్తున్న నేపథ్యంలో కార్పొరేషన్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఆయా అధికారులకు ఆత్మీయ వీడ్కోలు సత్కార సభను ఘనంగా నిర్వహించారు. నగరపాలక సంస్థ మేనేజర్ కర్రి సత్యనారాయణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో deputy commissioner Manohar, secretary Srikanth Reddy, ACB Nagasastrulu, TPRO Shailaja, health officer doctor Prithvi Charan మాట్లాడుతూ బదిలీపై వెళ్తున్న అధికారులతో వారికి గల అనుభవాన్ని గుర్తు చేసుకున్నారు. కాకినాడ అభివృద్ధిలోనూ ప్రజలకు సేవలందించడంలో ఎంతో కీలక పాత్ర పోషించారని కొనియాడారు. అనంతరం బదిలీపై వెళ్తున్న ఉద్యోగులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు జాన్ పాల్, నాయుడు, వర్మ తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళందరికీ టిఫిన్లు వచ్చాయా లేదా, వర్క్ చేస్తున్నారా లేదా అని అంత దగ్గరగా మనం ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని మన డీసీపీ గారు
ఒక విధంగా సపోర్ట్ చేస్తూ ఒక ప్రతి మీటింగ్లో నన్ను
ముందు అడుగుతారు. సో మేడంతో
అండ్ నేను వచ్చినప్పటి నుంచి కూడా స్టార్టింగ్ ఫస్ట్గా మన ఏడీసీ గారు.
Thank you.
ఒకసారి పట్టుకోండి, పట్టుకోండి, జస్ట్ అలాగా ఒకసారి.
సార్ ఒకసారి రెడీ రెడీ సార్.
మీరు కొంచెం ఎదరండి.
అంటే ఎలా చూడండి ఒకసారి అందరూ రెడీ
ఏదో పడిపోయింది చూడండి.
sir, one more sir.
అదేవిధంగా డీసీపీ గారికి అందరికీ కూడా, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన మన
పోల. ఓకే.
చెప్పే పరిస్థితి మనకు లేకపోయినా సార్, నాకు మీరు అన్ని విధాలుగా సపోర్ట్ చేసుకుంటారు సార్. Thank you. And మా ఎస్సీ మేడం గారు వచ్చే కొత్తలో engineering section and public health section రెండు కూడా కోడిగుడ్లో ఉండేయండి. ఎప్పుడు కూడా వాళ్ళ మాట్లాడితే మా వాళ్ళు మాట్లాడతాం తప్ప కంబైన్గా కలిసి వర్క్ చేసే నేచర్ చాలా తక్కువ. మీరు వచ్చే కొత్త ఏఈకి మా ఇన్స్పెక్టర్కి అసలు పడేది లేదు, ఓపెన్ చెప్తున్నాను లేదు. తర్వాత తర్వాత ఎస్సీ మేడం గారు ఎందుకు క్లోజ్ అయ్యారో తెలియదు, బట్ అనుకోకుండా అలా బాండింగ్ ఏర్పడింది.
20 years sir, 20 years పనిచేస్తూ. అలాగే నేను ఆయన జోనల్ కమిషనర్ ఇప్పుడు 5 జోన్ అంటారు, ఇదివరకు ఫోర్త్ జోన్, ఆయన పనిచేసిన ఫోర్త్ జోన్ 4 అని. అందులో కొన్ని రోజులు ఆయనతో చేయడం జరిగింది. మీరు ఈ వర్మ గారు ఏదైతే చెప్పారో అందులో 90% కరెక్ట్. అలాగే మన వాళ్ళు ఎవరైతే సార్ గురించి మాట్లాడారో అవన్నీ నేను ఎండార్స్ చేస్తున్నాను. నేను ఎందుకంటే 20 సంవత్సరాలు బట్టి పరిచయం కదా, నాకు తెలుసు ఆయన యాక్టివిటీ ఏంటని. ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర చేసినా అంతే, ఆయన ఇండివిజువల్గా చేసినా అంతే, ఒకే రోజు ఉంటుంది. కొంతమంది ఆ స్టైల్గా ఉంటాడు, స్టైల్ కొడుతున్నాడు అనుకుంటారు, కానీ కాదు. మీరు నిజంగానే ఆయన చాలా ఫోన్ కొడతారా?
ఫిబ్రవరి 15వ తారీఖు జాయిన్ అయ్యాను. ఎక్కడ 4 వేలు, 5 సంవత్సరాల 7 నెలలు లాంగ్ స్టాండింగ్. నేను ఎక్కువ చేసింది తాడేపల్లిగూడెమే. 4 సంవత్సరాల 3 నెలలు తాడేపల్లిగూడెం చేశాను. ఒక 3 ఇయర్స్ భీమవరం చేశాను, ఒక 3.5 ఇయర్స్ ఇచ్చాపురం చేశాను. ఇంకా మిగతా చోట్ల ఒక 4-5 చోట్ల పాలకొల్లు అవి చేశాము, తక్కువే చేశాము. కాబట్టి ఇక్కడ 5.5 ఇయర్స్ ఉండడానికి నేను దాదాపు 6 కమిషనర్స్, 6 కలెక్టర్స్ చూశాను. ఇక్కడ కౌంట్ చేశాను మరి ఎంతమంది కమిషనర్స్ ఉన్నారు అంటే నేను కాకుండా నేను ఒక 6 నెలలు 7 నెలలు నేను కమిషన్ చేశాను. సో లాంగ్ స్టాండింగ్. అప్పుడు వచ్చినప్పుడు స్పెషల్ ఏరియాలో ఉన్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత యాక్చువల్ నాకు వ్యక్తిగత జీవితంలో కానీ కెరీర్ పరంగా కానీ నాకు మంచి జరిగింది కాకినాడ ఏ రకంగా. ఎందుకంటే నాకు వచ్చిన 2 ప్రమోషన్స్ వచ్చాయి, సెలెక్షన్ కమిషనర్గా, ఆర్డీఎంఏగా. అదేవిధంగా చిన్నబాబు పుట్టాడు నాకు. సో ఆఫ్టర్ గ్యాప్ 13 ఇయర్స్ మా పెద్దవాడికి చిన్నవాడికి దాదాపు 13 సంవత్సరాల గ్యాప్ ఉంది. తర్వాత ఆర్డీ వెళ్ళడం కానీ ఇక్కడ మా కంఫర్టబుల్గా హౌస్ కూడా బాగా సెట్ అవ్వడం. పాపం అప్పుడు వర్మ మన సూపరింటెండెంట్ రాలేదు, ఇంజనీరింగ్ సూపరింటెండెంట్ చేస్తాడు కదా. సో పాపం అతను చూశాడు హౌస్, మంచి హౌస్ కంఫర్టబుల్గా. అదేవిధంగా ఇక్కడ చాలా డ్యూటీస్ చేశారు. కమిషనర్ ఒకసారి ఫామ్ చేయడం జరిగింది. నెక్స్ట్ బీసీ చేశారు కొన్నాళ్ళు. తర్వాత ఎంహెచ్ ఇన్ఛార్జ్ చేశారు స్టార్టింగ్లో. నెక్స్ట్ మనకి మురళీధర్ రెడ్డి గారు ఉన్నప్పుడు పీడీ మెప్మా ఒక 8 నెలలు చేయడం. తర్వాత ఎలక్షన్స్ నోడల్ ఆఫీసర్స్ మళ్ళీ మీరు ఎక్కడ పట్టుకున్నారు కదా, సేమ్ రామచంద్రపురం కదా ఎలక్షన్స్, ఆయన నోడల్ ఆఫీసర్ ఎలక్షన్స్ చేయడం జరిగింది. అది కాకుండా ఆక్సిజన్ సప్లైకి సంబంధించి కోవిడ్ టైంలో కీలకమైన టైంలో 2 నెలలు ఆక్సిజన్ సప్లై చూశాను. అందులో ఒక 20-25 రోజులు అయితే అసలు నాకు నిద్ర లేదు.